Thalaivar Rajinikanth మామూలు వ్యక్తి కాదు అని నిర్మాత కళానిధి మారన్ బాగా ఎత్తేస్తున్నాడు. ఎత్తేయడంలో తప్పు లేదేమో. ఇంతకీ ఎలా ఎత్తేసాడంటే, ఈ రోజుల్లో 2-3 సినిమాలు చేసిన హీరోలు పిఏలను, మేనేజర్లను, డ్రైవర్లను మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు తన లగేజ్ మోయడానికి కూడా ఇద్దరు ముగ్గురు మనుషుల్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇలాంటి కల్చర్ ఉన్న ఈ హీరోలు ఉన్న ఈ రోజుల్లో ఒక్క రజనీకాంత్ గారు మాత్రం ఫోన్ కూడా ఆయనే లిఫ్ట్ చేస్తాడు. అంటే ఇప్పుడున్న హీరోలకి బాయ్స్ ఉంటారు పక్కన, వాళ్ళు లిఫ్ట్ చేసి హీరో అవైలబుల్ ఉన్నాడా లేదా కనుక్కొని అప్పుడు కాల్ ట్రాన్స్ఫర్ చేస్తారు లేదా ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ రజనీకాంత్ గారు పిఎం ఫోన్ చేసినా సీఎం ఫోన్ చేసినా ఆయనే ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హోమ్ మినిస్టర్ వరకు ఆయనకి యాక్సెస్ ఉంది. ఆయన సెల్ నుంచి డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ వరకు కూడా ఆయన మాట్లాడగలడు, పోలీస్ పీపుల్స్తో కూడా. ఇంత క్రేజ్ వచ్చాక కూడా ఆయన ప్రైవేట్ జెట్ లేకుండా పబ్లిక్ అందరూ వెళ్ళే ఫ్లైట్లో, ఇప్పటికీ నేను మొన్న కూడా చూసా ఆ ఫ్లైట్లో ఆయన అందరితో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఆయన బ్యాగ్ ఆయనే మోస్తున్నాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన్ని రక్షించుకోవడం కోసం పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ వాళ్ళంతటా వాళ్ళు ఇస్తున్నారు తప్ప రజనీకాంత్ గారు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆయన సెక్యూరిటీ కోరట్లేదు అని నిర్మాత కళానిధి మారన్ చెప్పారు. ఇదైతే నిజమే. ఈ రోజుల్లో TV ఆర్టిస్ట్ మాట వినట్లే. నేను మెయింటైన్ చేసే పిఏని తెలుసా మీకు, సుబ్బు అని నా పిఏ ఇప్పుడు లేడు, గత్తప్పే, స్టేజే మారిపోయింది, నా రూటే మారిపోయింది, ఆరోగ్యం దెబ్బతినింది, ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి బాగా. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ మొత్తానికి రజనీకాంత్ గారు తలైవా ఎంత సంపాదించుకున్నా ఓ టీ షర్ట్ వేసుకుని షార్ట్ వేసుకుని తిరుగుతున్నాడు ఎయిర్పోర్ట్లో కూడా. నిజంగానే ఇది ఎంతైనా గ్రేట్. Thank you.